Hi friends, welcome back to Shanu vlogs. ఇక part3 అండి. ఇక వసుధార ఇక 2 రోజులు గడువు అయితే ఇస్తుంది కదా శైలేంద్రకి. ఆ 2 రోజులు గడువు అయిపోయిన తర్వాత కూడా ఇక ఏం మాట్లాడకుండా సైలెంట్గా అయితే శైలేంద్ర ఉంటాడు. ఇక దాంతో కోపం వచ్చిన వసుధార పరుగు పరుగున ఇక శైలేంద్ర దగ్గరికి వెళ్ళి, నీకు ఇచ్చినటైమ్ అయితే అయిపోయింది, ఇక నువ్వు గనక ఇప్పుడు మర్యాదగా రిషి సార్ ఎక్కడున్నారో చెప్పకపోతే ఇప్పుడు మీ డాడీని పిలిచి ఇదంతా చేస్తుంది నువ్వే అనేసి చెప్పాను అనుకో, ఏమైతే తెలుసుగా నీకు, ఈ క్షణమే నిన్ను ఇక్కడే చంపేసేస్తారు అని చెప్పేసి ఇక ఒక్కసారిగా బెదిరిస్తున్నట్లయితే వార్నింగ్ అయితే ఇస్తుంది. చెప్తావా చెప్పవా, నేను ఇప్పుడు ఇంటికి వెళ్తున్నా, నేను ఇంటికి వెళ్ళిన 10 నిమిషాల్లో రిషి సార్ రావాలి, రిషి సార్ ఎక్కడున్నారో నాకు తెలియాలి అని చెప్పేసి స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చి అయితే వెళ్తుంది. ఇక దాంట్లో అక్కడే దేవయాని కూడా వస్తుందన్నమాట. ఇప్పటికైనా మీ అబ్బాయికి బుద్ధి చెప్పండి, లేకపోతే కొడుకుతో పాటు మీరు కూడా కటకలాటాలు లెక్కించాల్సి వస్తుందని చెప్పంగానే, ఒరే ఎందుకురా బాబు, అసలే మీ నాన్నకి తెలిస్తే వీళ్ళందరూ అవసరంలా, మీ నాన్న చేసేస్తాడురా బాబు అని చెప్పేసి శైలేంద్రని నచ్చజెప్పి ఎండి సీట్ కోసం మరోసారి మనం ప్లాన్ చేద్దాము, ప్లీజ్ వెళ్ళి వాడెక్కడున్నాడో వదిలేసేయమని చెప్పరా చెప్పరా అని చెప్పేసి శైలేంద్ర నాన్న శైలేంద్ర అని చెప్పేసి అంటూ ఉంటే ఇక సరే మమ్మీ అని ఏంటి ఇలా రివర్స్ అయింది ప్లాన్ అని చెప్పేసి ఆ రౌడీలకు ఫోన్ చేసి రిషి గారిని వదిలేయండి అని చెప్తాడు. ఇక వదిలేయనేసరికి ఒక్కొక్కసారిగా ఇక రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోతే ఇక రిషి ఇక పోలీసులు వీళ్ళంతా ఆల్రెడీ గాలిస్తూ ఉంటారు కదా, ఆ దెబ్బలతో స్పృహ కోల్పోయి ఉన్న రిషిని ఇక పోలీసులు చూస్తూ ఉంటారు. ఇక కాల్ చేస్తూ ఉంటారు అనమాట. పోలీసులు అయితే అక్కడికి వచ్చి ఇక ముకుల్ని తీసుకొని ఇంకా రిషిని ఇంటికి అయితే వస్తాడనమాట. ఇక రిషి కార్ సౌండ్ వినిపించి ఎప్పుడైతే బయటికి పరుగున రిషి వచ్చాడని వచ్చిందో అలానే ముకుల్ కారు వినపడంగానే రిషి సార్ వచ్చారా అని చెప్పేసి పరుగు పరుగున రాగానే ఇక ముకుల్ రిషిని ఇలా భుజం మీద చేయి వేసుకొని స్పృహ లేని రిషిని తీసుకొని వస్తూ ఉంటే రిషి సార్ రిషి సార్ ఏమైంది ఏమైంది అనుకుంటూ చాలా బాధపడిపోతూ, ముకుల్ సార్ ఏమైంది నా రిషికి ఏమైంది అనేసి అంటే, మేడం ఇలా సిటీ అవుట్కట్స్లో ఇలా వదిలేసి వెళ్ళిపోయారు, కొందరు మాకు ఇన్ఫార్మ్ చేశారు, మేము తీసుకొచ్చాము, ఎవరా అని వెళ్ళి చూస్తే రిషి సారే అని చెప్పేసి ఇక తీసుకొచ్చేసాను అంటే ఏమైంది హాస్పిటల్కి తీసుకెళ్దాం పదండి అంటే పర్లేదు స్పృహ కోల్పోయినట్టున్నారు, డాక్టర్ని పిలిపించండి ఇంటికి అని చెప్పేసి గవకన ఇక వెంటనే డాక్టర్ని అయితే పిలిపిస్తారు. డాక్టర్ని తీసుకురాగానే ట్రీట్మెంట్ లాగా చేసేసి కట్టు అది కట్టేసి ఆ బ్లడ్ అంతా తుడిచేసి మంచిగా అయితే డ్రెస్సింగ్ చేస్తారనమాట. ఇక ఇలా చేసిన తర్వాత ఇక ఏడుస్తూ ఉన్న వసుధార, సార్ ఏమైంది సార్, మిమ్మల్ని ఇలాంటి స్థితిలో చూస్తానని అనుకోలేదని చెప్పి చాలా అంటే చాలా ఏడుస్తూ ఉంటే ధైర్యం చెప్తూ అనుపమ ఇంకా మహేంద్ర ఏం కాదమ్మా రిషి వచ్చేసాడు కదా ఏం కాదమ్మా అని చెప్పేసి ఇక ధైర్యం అయితే చెప్తూ ఉంటారు. ఇక ఈ విధంగా అయితే సాగుతుంది ఫ్రెండ్స్ రాబోయే కథలో. ఇక రిషి షూటింగ్కి వచ్చాడంట. ఎర్లీగా మన సోమవారం ఎపిసోడ్లోనే రిషిని చూస్తే బాగుండు అనిపిస్తుంది. మీరేమనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ నేను ఒక పాట పాడాను, నా ఫేవరెట్ సాంగ్ వస్తుంటే అది హమ్ చేశాను.